Hi friends, very goodmorning. మా అమ్మమ్మ జాతరకు పోయిందని చెప్పినా కదా, జాతరలో అయితే ఇగో మాకు ఈ శారీ తీసుకొచ్చింది. Cotton sari, parrot green colour ఉంది. లోపలైతే ఆ బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఇట్లా కాంబినేషన్ ఆరెంజ్ అండ్ గ్రీన్ వచ్చింది. ఇంకా మాకు ఈ శారీతో పాటు ఇగో ఈ గాజులు తీసుకొచ్చింది. ఇవి మెటన్ గాజులు. లుక్ ఎలా ఉందో చూద్దాం. అందరికీ సేమ్ సేమ్ తీసుకొచ్చింది. గాజులు, బట్టలు, చీరలు. మా పిన్ని వాళ్ళ పిల్లలకి, మా పిన్ని వాళ్ళకి సేమ్ గాజులు, సేమ్ శారీస్ తీసుకొచ్చింది. మా అక్కకు కూడా తీసుకొచ్చింది. మా అక్క మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడే పంపిస్తా అన్నదంట, మా అమ్మతో పంపించలేదు. ఇగో ఇవి కూడా పంపించింది. ఇంకో ఇలా మూడు గాజులు ఉన్నాయి అంతే. ఇగో ఇది చేతి కట్టుకోవడానికి అయితే కంకణం. ఫైనల్ లుక్ అయితే బాగుంది. ఇగో కంకణం అండి. ఇంకా జాతరలో పేలాలు, లడ్డు కూడా తీసుకొచ్చింది. అవి కొంచెం తినంగానే కోతెత్తుకొని పోయిందండి. వాళ్ళు మొత్తం నైట్ జర్నీ చేసిరు కదా, విజయవాడకి వెళ్ళేసరికి అయితే మార్నింగ్ అయింది. ఆ మార్నింగ్ కాగానే అక్కడనే స్నానాలు చేసుకొని దుర్గామాతను దర్శించుకొని వచ్చేసరికి అయితే లంచ్ ప్రిపేర్ చేసి పెట్టిర్రు. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత విజయవాడలో ఉన్న ఇంకా కొన్ని ప్లేసెస్కి వెళ్ళి వచ్చిర్రు. అవన్నీ అక్కడే నైట్ కూడా అక్కడనే స్టే చేసిరంట. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ తెల్లారి అన్నారంకి వెళ్ళిర్రు. అటు నుంచి అన్నారంలో దర్శనం కాగానే శ్రీశైలంకి వెళ్ళిర్రు. శ్రీశైలంలో దర్శనం చేసుకున్న తర్వాత మహానందికి వెళ్ళారంట. మహానందికి వెళ్ళగానే ఇంకా ఇంకెక్కడికి వెళ్ళిర్రు లాస్ట్కి మహానందిలో కూడా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే అయితే తిరుపతికి వెళ్ళారు. తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే వాళ్ళకి చాలా టైం పట్టింది. ఆ తర్వాతకి లాస్ట్కి అక్కడ నిద్ర చేసిన తర్వాత లాస్ట్కి అయితే కాశీకి వెళ్ళారు. కాశీ నుంచెలే డైరెక్ట్ రిటర్న్ అయ్యిందండి. ఇక మా అమ్మమ్మని జాతరకి తోలియడానికి మా అక్క వెళ్తే సామాన్ తీసుకురావడానికి ఏమో మా అమ్మ వెళ్ళింది. ఇక మా అమ్మమ్మ జాతర నుంచి ఎట్లా వస్తుందో, వచ్చేటప్పుడు ఆడ జాతరలో ఏమైనా సిక్ అవుతుందేమో, హెల్త్ మంచిగానే ఉంటుందా అని కొంచెం టెన్షన్ పడ్డాం. మొత్తం జాతర అయితే సక్సెస్ని కంప్లీట్ చేసుకుని వచ్చింది. అక్కడ సిక్ ఏం కాలే కానీ ఇంటి దగ్గరికి వచ్చినాకనే కొంచెం సిక్ అయిందండి. జాతరలో కొందరు అయితే సిక్ అయిందంట. మా అమ్మమ్మ అయితే మంచిగానే వచ్చింది.
ఫైనల్గా జాతర అయితే కంప్లీట్ చేసుకొని వచ్చింది. Bye bye.